Hi, this is hashtag and I'm your common voter here. ఈ రోజు మనతో కొత్త రవీంద్ర బాబు గారు ఉన్నారు. Today the very important discussion ఎవరు నోట విన్నా it's Delhi, Delhi, Delhi. Because Kejriwal పోస్టర్లు వేసుకుని ఆయనే సీఎం ఫేస్ కింద ప్రకటించుకుని ఆయనే ఓడిపోయే పరిస్థితికి వచ్చేసారు ఇవాళ. అండ్ ఎన్డీఏ ప్రభుత్వం after twenty seven long years they have got their come back today. B J P first time the lotus is flowering in entire Delhi and central ఇండియాలో కనీసం హోల్డ్ ఉంటుంది ఆప్ అనుకుంటే that has also shrink, చాలా తక్కువ అయిపోయింది ఆప్ పొజిషనింగ్. ఈ రోజు జరిగిన ఎలక్షన్స్ అండ్ దాని ఫలితాల గురించి విశ్లేషిద్దాం. సార్ నమస్తే, What do you see?
నమస్తే madam.
ఎలా కనిపిస్తుంది మీకు ఢిల్లీ ఎలక్షన్స్ ఈ రోజు?
సో ఈరోజు భారతదేశ ప్రజలంతా ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూసిన సందర్భం. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకమైన Delhi assembly elections results day.
Right
కానీ అందరూ ఊహించిన దానికంటే కాస్త డిఫరెంట్గా కమలం వికసిస్తుంది ఢిల్లీలో ఈ రోజున.
సార్, ఎందుకు డిఫరెంట్ గా? ఎగ్జిట్ పోల్ సెవెంటీన్ వస్తే థర్టీన్ మన మెంటల్ గా ప్రిపేర్ చేసింది it is B J P coming అని.
కరెక్ట్.
Right,
exit పోల్లో కూడా రెండింటి మధ్య డిఫరెన్స్ చాలా తక్కువగా మూడు నాలుగు సీట్ల గ్యాప్లో ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయి. కానీ ఈరోజు జరుగుతున్న రిజల్ట్స్ చూస్తూ ఉంటే there is a big gap.
yeah
So అంత పెద్ద ఎత్తున కేజ్రీవాల్కి బీజేపీకి ఓట్లు డిఫరెన్స్, సీట్లు డిఫరెన్స్ వస్తుందని కొద్దిగా ఆశ్చర్యకరమైన విషయం. అందుకని నేను ఆ విధంగా అనటం జరిగింది.
the common man C M lost.
Yes yes అయితే ఢిల్లీ ఓ Delhi why Delhi so special? ఎందుకు అన్ని స్టేట్ ఎలక్షన్ లాగా కాకుండా ఎందుకు ఉత్కంఠంగా ఆతృతగా ఎదురు చూస్తున్నారంటే, ఇరవై ఏడు సంవత్సరాల నుంచి బీజేపీ ఎదురు చూస్తుంది ఢిల్లీ పీఠం కోసం. Congress పార్టీ అసలు థర్డ్ ప్లేస్ అసలు జీరోకి వచ్చేసింది. సో Congress గతంలో పదిహేను సంవత్సరాలు పరిపాలించినప్పుడు అప్పట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఢిల్లీ అన్ని విధాలా డెవలప్ అయిన మాట వాస్తవం.
Correct.
కానీ ఈరోజు ఎలక్షన్ క్యాంపైనింగ్లో దాన్ని వీళ్ళు ప్రొజెక్ట్ చేయలేకపోయారో అన్న ఒక అంశం ఉంది. రెండోది, Congress మొదల నుంచి కూడా ఎలక్షన్ క్యాంపైనింగ్లో అంత అగ్రెసివ్గా లేదు when compare with B J P and A A P.
Right,
వాళ్ళకి ముందుగానే బహుశా సెన్సింగ్ ఉండి ఉండొచ్చు కదా, అందుకు అయి ఉండొచ్చు.
అయ్యుండొచ్చు.
ఇక మనకి కామన్ మ్యాన్ కేజ్రీవాల్, కామన్ మ్యాన్గా చెప్పబడుతున్న కేజ్రీవాల్ ఫౌండేషన్ పునాది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? అన్నా హజారే. అవినీతికి వ్యతిరేకంగా బ్రాండ్ ఇమేజ్గా తెచ్చుకొని ఒక కామన్ మ్యాన్ లాగా ఢిల్లీని ఈరోజు టూ థౌజండ్ థర్టీన్ డిసెంబర్ నుంచి ఈ రోజు వరకు ఢిల్లీని పరిపాలించిన వ్యక్తి కేజ్రీవాల్.
రైట్.
నాకు ఇప్పటికీ గుర్తు, ఆయన అప్పట్లో వ్యాగన్ are వెహికల్లో వెళ్ళిన సందర్భం నేను చూశాను.
అండ్ I remember ఆయన మార్నింగ్ వాక్ కూడా కామన్ పీపుల్ తో వెళ్ళేవారు, మంకీ క్యాప్ చేసుకుని.
ఇది నెక్ ఏదో పెట్టుకొని వెళ్ళేవాడు, పెట్టుకొని. మరి ఈరోజు అటువంటి వ్యక్తి ఇన్ని సంవత్సరాలు ఢిల్లీలో పరిపాలించిన తర్వాత ఇంత ఓటర్లో వ్యతిరేకత ఎందుకు వచ్చింది, బీజేపీ మాటలు విని అంత ఎక్కువ సీట్లు ఎందుకు ఇచ్చారు అనేది మనం నిష్పక్షపాతంగా విశ్లేషణ చేస్తే ఒక్కసారి ఓవర్ వ్యూ చూద్దాం. Delhi one point five six crores voters, అందులో సెవెంటీ అసెంబ్లీ సీట్స్, ఏడు ఎంపీ సీట్స్. బీజేపీ ఎప్పుడు కూడా సెవెన్ బై సెవెన్ పార్లమెంట్ సీట్లు ఢిల్లీలో గెలుస్తూ ఉంది. ఎందుకంటే పార్లమెంటు ఓటింగ్కి అసెంబ్లీ ఓటింగ్కి there is a big variations.
Right
అన్ని రాష్ట్రాల్లో అంతే, ఢిల్లీలో కూడా అంతే.
right
so ఢిల్లీకి వచ్చేసరికి సెవెంటీ అసెంబ్లీ సీట్స్లో thirty six is the magic figure. So మనం మీరు ఇందాక అన్నట్టు ఈ ఎగ్జిట్ పోల్స్ లేకపోతే ఈ పోల్స్ అన్ని కూడా వ్యత్యాసం ఎంత వస్తుందని ఊహించాల. అయితే కామన్ మెన్ అయినటువంటి కేజ్రీవాల్కి ఎందుకు ఇంత నెగిటివ్ పరిస్థితులు ఏర్పడినాయి, ఆయన స్ట్రెంత్ ఏంది, వీక్నెస్ ఏంది అని ఒకసారి మనం పరిశీలించినట్టయితే ఈ రోజు పోటీ పడ్డ అభ్యర్థులు సిక్స్ హండ్రెడ్ నైంటీ నైన్, అందులో women voters forty eight percent. Last time Delhi ఎలక్షన్లో ఓటింగ్ పర్సంటేజ్ పోల్ అయింది సిక్స్టీ టూ పాయింట్ సిక్స్, ఈరోజు సిక్స్టీ పర్సెంట్. సో ఇంత ఇది ఓవర్ వ్యూ ఢిల్లీ. అయితే ఇందులో Muslim voters percentage thirteen percent, దళితుల ఓటర్స్ ప్రభావితం చూపే అసెంబ్లీ స్థానాలు పన్నెండు ఉన్నాయి, ముస్లిం ఓటర్స్ ప్రభావితం చూపే అసెంబ్లీ స్థానాలు ఏడు ఉన్నాయి.
right right
ఈ ఇరవై అసెంబ్లీ స్థానాలు ఆపుకు ఓట్లు పడకుండా Congress ప్రభావం చూపి ఆ ఆపు పర్సంటేజ్ చేసింది.
డిమినిష్ చేసింది.
Congress ప్రభావం ఈ సెవెన్ ప్లస్ దళిత ఓట్ల సెగ్మెంట్స్లో ఆప్ మీద ప్రభావితం చూపింది Congress.
సో వీళ్ళ ఫ్రెండ్లీనెస్ లేకపోవడం వల్ల ఆప్ ఓడిపోయింది అంటారా?
రాజకీయంగా నీతి ఏంటంటే కొన్ని సందర్భాల్లో కలిసి ఉంటే కలదు సుఖం, కొన్ని సందర్భాల్లో విడిపోతే కలదు సుఖం.
సుఖం.
ఏది కరెక్ట్ అని చెప్పలేం, ఏది తప్పు అని చెప్పలేం. It's all depend on the timing. So ఇప్పుడు ఈ టైమింగ్లో వీళ్ళిద్దరు విడిపోవడం అనేది ఇద్దరికి నష్టం జరిగింది.
మరి ఇండియా కూటమిలో వీళ్ళిద్దరూ కలిసే ఉన్నారు మళ్ళీ ఇప్పటికి.
కానీ ఇక్కడ విడిపోయారు ఇప్పుడు.
మరి how do you look into that?
అంటే నెక్స్ట్ మళ్ళీ ఇండియా కూటమిలో ఇద్దరు కలిసి ఉండకపోవచ్చు.
విడిపోవచ్చా?
Yes, it looks like that. The way Kejriwal and Mamata Banerjee and other people are taking India కూటమి, it's different equations రావచ్చు. రెండోది, Congress పార్టీ మహారాష్ట్ర కానీ హర్యానా కానీ రిజల్ట్స్ చూసాం, నాయకత్వం లోపం కొంత కనిపిస్తుంది సెంట్రల్ లెవెల్లో.
రైట్ right
ఇక చూసినట్టయితే ఢిల్లీలో sixty seven percent voters middle class and below middle class, majority of the voters employees.
right
Kejriwal strength ఏముందంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మీద ఇన్ని సంవత్సరాలు కాన్సన్ట్రేషన్ ఫోకస్ చేయలేదు.
రైట్
వెల్ఫేర్ స్కీమ్స్ మీద ఎస్ బాగా ఫోకస్ చేశాడు. మరి ముఖ్యంగా చెప్పవలసి వస్తే లేడీస్ విషయంలో స్కీమ్స్ కానీ, yes, education, health, free bus, అన్ని ఆ రకమైన వెల్ఫేర్ స్కీమ్స్ బాగా చేసిన వల్ల కామన్ మ్యాన్ అంటే మిడిల్ క్లాస్, లోయర్ మిడిల్ క్లాస్లో ఓటింగ్ పర్సంటేజ్ కేజ్రీవాల్ వైపు ఉన్నది.
Mahila Samman Yojana, free bus rides. ఓకే,
ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎందుకు డెవలప్ చేయట్లేదు, చేయలేకపోయానంటే ఈయన ప్రతిసారి ఆరోపిస్తుంది ఏంటంటే సెంట్రల్ నుంచి బీజేపీ సపోర్ట్ లేదు మనకి, అందుకే చేయలేకపోతున్నా. పదే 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 చెప్పడం వల్ల ఓటర్ ఏమనుకున్నా అంటే
దేవుణ్ణి దింపేద్దాం ఈసారి నరేంద్ర మోడీని.
ఎందుకు ఇంత సపోర్ట్ ఇంత సపోర్ట్ లేనప్పుడు మనం బీజేపీ భాషలో చెప్పాలంటే డబుల్ ఇంజిన్ సర్కార్ బెటర్ ఏమో, ఆ ఆలోచన కొంత ఓటర్లో వచ్చి ఉండి ఉండవచ్చు.
బెస్ట్. Right, exactly.
రెండోది, ఈ కామన్ మ్యాన్గా చెప్పబడుతున్న కేజ్రీవాల్, అవినీతికి అగెనెస్ట్గా ఉద్యమాన్ని స్టార్ట్ చేసి ఒక పునాది బేస్ చేసుకొని వచ్చిన కేజ్రీవాల్ అవినీతి మరకలంటిని, మరీ ముఖ్యంగా వంద కోట్ల లిక్కర్ స్కామ్,
రైట్,
బీజేపీ దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడంలో సక్సెస్ అయిందని మనం చెప్పవచ్చును.
కరెక్ట్.
రెండో పాయింట్, ఈ కామన్ మ్యాన్ లాంటి వ్యక్తి ఢిల్లీలో అద్భుతమైన ప్యాలెస్ నలభై కోట్లతో కట్టుకొని ఉండటం కామన్ మ్యాన్ అర్థం చేసుకోలేకపోయాడు.
జీర్ణించుకోలేకపోయారేమో.
కానీ ఇందులో ఇంకొక యాంగిల్ చూడండి, ఢిల్లీ కింగ్, ఢిల్లీ సీఎం నలభై కోట్లు ఇల్లు కట్టుకుంటే అది పెద్ద ఇష్యూ అండి.
రైట్.
ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఐదు వందల కోట్లు పెట్టి ప్యాలెస్లు కట్టుకుంటే ఇష్యూ కాదండి.
ఆంధ్ర రాష్ట్రం is కంప్లీట్లీ డిఫరెంట్ అండి ఇండియాలో. బట్ ఈయన కామన్ మ్యాన్, ఆమ్ ఆద్మీ.
అంటే ప్రజలు, ఓటర్లు కేజ్రీవాల్ని అప్పట్లాగా కామన్ మ్యాన్ లాగా ఉండాలి అని అనుకున్నారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్
కానీ ఈ బంగ్లాని, ప్యాలెస్ని కూడా జీర్ణించుకోలేకపోయిన సందర్భం ఉన్నాయి.
పోయి ఉన్నాయి. And anti incumbency.
Anti incumbency అది ఆబ్వియస్గా వచ్చింది.
Right.
అయితే బీజేపీకి ఫేవరబుల్ పాయింట్స్ ఏమై ఉండొచ్చు అని ఒకసారి చూసినట్టయితే, జనరల్గా జనరల్గా బీజేపీ కానీ మోడీ టీం కానీ ఈ ఫ్రీ బీసీ కొద్దిగా అగెనెస్ట్గా ఉంటారు, not like other parties. అయినప్పటికీ కేజ్రీవాల్ దెబ్బకి వీళ్ళు కూడా స్కీమ్స్ అన్ని బాగా వెల్ఫేర్ స్కీమ్స్ అనౌన్స్ చేశారు. అది ఉమెన్కి two thousand five hundred per month, pregnant women అయితే twenty one thousand rupees, so and so forth. అయినప్పటికీ ప్రజలు బీజేపీని నమ్మారు. ఎందుకు అంటే ఒకటి డబుల్ ఇంజిన్ సర్కార్ అయి ఉండొచ్చు, ఆ కాన్సెప్ట్ అయి ఉండొచ్చు. రెండోది ఏమైందంటే బీజేపీ వాళ్ళు వ్యూహాత్మకంగా మొన్న ప్రవేశపెట్టిన సెంట్రల్ గవర్నమెంట్లో ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ ట్వెల్వ్ ల్యాక్స్కి పెంచడం జరిగింది. ఢిల్లీలోకి వచ్చేసరికి majority of the voters employees ఉన్నారు. దానివల్ల కొంత ఈ ఎంప్లాయీస్కి కొంత బెనిఫిట్ ఉంది, దానివల్ల ఏమైనా అట్రాక్ట్ అయ్యి ఉండవచ్చు.
Right
ఇది ఒక ఫ్యాక్టర్గా పనిచేసిన మాట వాస్తవం. రెండో ఫ్యాక్టర్, ఢిల్లీలో హ్యావింగ్ సెడ్ that employees ఎక్కువని ఎయిత్ పే కమిషన్ ఒకటి రిలీజ్ చేశారు. దానివల్ల గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కొంత ఉపయోగం జరిగి ఉండొచ్చు. ఈ కామన్ మ్యాన్ పీపుల్ని బీజేపీ వైపు కొంత తిప్పటంలో ఈ కారణాల వల్ల జరిగి ఉండొచ్చు. దానికి తోడుగా Congress వాళ్ళు సపరేట్ కుంపటి పెట్టుకోవడం వల్ల ఆపుకొచ్చిన కొంత ఇబ్బంది అయి ఉండవచ్చు.
right
ఈ అవినీతి మరకలు ప్రజలు జీర్ణించుకోలేకపోవటం అయి ఉండొచ్చు. బీజేపీ ఈయన సీఎం అనే అభ్యర్థిని ప్రకటించినప్పటికీ జాతీయ పార్టీ కాబట్టి ఇక్కడ కేజ్రీవాల్ ఓడిపోవటం వల్ల కేజ్రీవాల్ పార్టీ ఒక్కదానికే నష్టం కాదు, పక్కనున్న పంజాబ్ కేజ్రీవాల్ ఒక ప్రాంతీయ పార్టీని పెట్టి ఢిల్లీతో పాటు పంజాబ్ని కూడా స్వాధీనం చేసుకొని ఎదుగుతున్న నేపథ్యంలో ఈ ఇంపాక్ట్ అనేది ఢిల్లీలో కేజ్రీవాల్ పార్టీకే కాకుండా పక్కనున్న పంజాబ్లో కూడా ఎఫెక్ట్ పడతాయి.
పంజాబ్.
చివరాఖరికి ఎలక్షన్కి రెండు రోజుల ముందు ఏ స్థాయికి వెళ్ళారంటే కేజ్రీవాల్ పంజాబ్లో సారీ హర్యానాలో యమునా నదిలో విషం కలిపిన నీళ్లు ఢిల్లీకి పంపించి తాపిస్తున్నారు, మమ్మల్ని చంపేస్తున్నారు అని What a damaging comment.
Right. Right.
దాని మీద కురుక్షేత్రాలో హర్యానాలో కేసు పెట్టారు. ఆ డీటెయిల్స్, ఎవిడెన్స్, డాక్యుమెంట్స్ ఇవ్వమని అడిగారు.
Right.
So ఇంత ఇంత ఘాటైన వ్యాఖ్యలు చేసి కూడా గెలవలేకపోవటం. దీనికి తోడు కేజ్రీవాల్ మీద నెగటివ్ ఇంకోటి ఏమంటే పొల్యూషన్ అరికట్టడంలో విఫలమయ్యారు.
But that is not the responsibility of state government కదండి, గార్బేజ్ అండ్ పొల్యూషన్ ఈయన మీద ఎందుకు ఇన్ఫ్లిక్ట్ అయింది?
అంటే ఢిల్లీ క్యాపిటల్లో పొల్యూషన్కి ఈయన ఇంతకుముందు ప్రామిస్ చేశాడు. ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ యమునాని ప్రక్షాళన చేస్తానని ప్రామిస్ చేశాడు.
Yeah.
ఆ ప్రయత్నం కూడా చేయలేదు. ఇప్పుడు బీజేపీ వాళ్ళు యమునా నది ప్రక్షాళన చేస్తారు అని ఓటర్ నమ్మిన సందర్భం ఉంది. ఎందుకంటే సెంట్రల్లో సపోర్ట్ ఉంది, స్టేట్లో అదే ఉంటుంది కాబట్టి కొంత Work out అవుతుందని ఆలోచన చేసి ఉండవచ్చును.
Right. Right.
అయినప్పటికీ ఇప్పటికి కూడా ఈ పర్సంటేజ్ ఆఫ్ ఓట్ల విషయం వచ్చినప్పటికీ బీజేపీకి ఆపుకి పెద్ద డిఫరెన్స్ లేదు. కానీ సీట్ల విషయంలో చాలా వ్యత్యాసం కనిపిస్తూ ఉంది మనకి.
Right.
ఎందుకు అంటే పర్సంటేజ్ ఓట్లలో ఈ middle class, lower middle class వాళ్ళకి ఇంకా ఆమ్ ఆద్మీ వైపు ఉన్నారు కాబట్టి ఈ పర్సంటేజ్ ఓట్లు ఎక్కువ ఉన్నాయి.
True.
అయినప్పటికీ ఇది ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న బీజేపీ గొప్ప ఆక్సిజన్ ఇచ్చినట్టు లెక్క, అందులో అనుమానం లేదు.
సో కమలం వికసించింది. అండ్ మోడీకి మొన్న లాస్ట్ ఎలక్షన్స్ లో జరిగిన సొంత మెజారిటీ సంపాదించలేని మోడీ ప్రభుత్వం ఈ రోజు గర్వంగా ఉండొచ్చు అంటారా?
మోడీ ప్రభుత్వం అంటే చూడండి, డెబ్బైలో సిక్స్టీ సెవెన్ సీట్లున్న కేజ్రీవాల్ ఈరోజు ఏ స్థాయికి వచ్చాడు. బీజేపీ ఎలక్షన్ వ్యూహం ఇంకో రకంగా మనం ఆలోచించినట్టయితే ఏ అవకాశాన్ని జా జార విడుచుకోలేదు. ఎన్డీఏ కూటమి కాబట్టి Chandrababu నాయుడు ఢిల్లీలో పది లక్షల మంది తెలుగు ఓటర్లు ఉన్నారు. సో Chandrababu నాయుడు గారు ఒక స్టార్ క్యాంపైన్గా తీసుకెళ్లి పది లక్షల మంది ఓటర్లు ఢిల్లీలో ఉన్నప్పుడు ఈయన ప్రచారం చేసిన ప్రతి చోట కూడా ఇప్పుడు బీజేపీ విన్ అయింది.
Chandrababu నాయుడు గారు ఇంపాక్ట్ ఉందంటారా? Oh, that's nice.
Yes, this is the fact. అంటే Chandrababu నాయుడిని కూడా కొంత యూటిలైజ్ చేసుకున్నారు
Right. He's obviously an international figure. Yeah.
Figure, కొంత యూటిలైజ్ అంటే ఎలక్షన్ వ్యూహంలో బీజేపీ ఎప్పటికీ పెద్ద చెయ్యే, అందులో అనుమానం లేదు.
Right.
So ఇన్ని రకాల అంశాలు పరిగణలోకి తీసుకున్నప్పుడు బీజేపీకి ఈ విధంగా కలిసి వచ్చింది. కేజ్రీవాల్ పాపం ఈ విధంగా చాలా విధంగా లాస్ కావాల్సిన పరిస్థితి, ఊహించని విధంగా ఎంత డిఫరెన్స్ సీట్లతోటి ఓడిపోవటం అనేది చాలా షాక్కు గురైన అంశం.
This is what we have our take, and this is your common voters signing off for today. Take care.